ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు బుధవారం ప్రబోధిని ఏకాదశి. ఏకాదశి అనగానే మనం విష్ణుమూర్తిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. విష్ణుమూర్తికి ఏకాదశి అంటే అంత ప్రీతికరంగా పూజించుకునే రోజు అన్నమాట. అదే కాకుండా ఈ మార్గశిర మాసం అంతా కూడా విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించేటువంటి మాసం. ఈ మాసంలో విష్ణుమూర్తిని మనం పూజించిన, ఆయన నామస్మరణ స్మరించిన మనకు అంత మంచి అదృష్టం అనేది లభిస్తుందన్నమాట. మనం ఏ పని స్టార్ట్ చేసినా కూడా నారాయణ నారాయణ అనే నామస్మరణలో మనం తరించిపోతున్నా కూడా అండి, మనకు కష్టాలు అనేటివి మన దరిచేరవు. మనం ఎప్పుడూ కూడా ఏ మంత్రం చదివినా చదవకపోయినా, ఏ పూజ చేసినా చేయకపోయినా నారాయణ నారాయణ అనే మంత్రాన్ని మనం జపించడం వల్ల ముల్లోకాలను తరించవచ్చు. అంత గొప్ప మంత్రం అన్నమాట. అలాంటి మంత్రాన్ని మనం ఈ మార్గశిర మాసం అంతా కూడా ప్రతిరోజు కూడా మనం జపించుకునేటువంటి గొప్ప మంత్రం అండి. మనకు ఇంతకు ముందు కాలంలో ఋషులు మునులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటి అంటే ఒక అబద్ధం అనేది ఆడేవాళ్ళు కాదు, ఒకరి మీద నింద మోపేవాళ్ళు కాదు, ఒకరి మీద చెడు మాటలు చెప్పేవాళ్ళు కాదు. ఎప్పుడూ సత్యాన్నే పలుకుతూ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మాట అనేది ఖచ్చితంగా ఉన్న మాట ఉన్నట్టుగా దయాహృదయంగా మానవుల మీద ఒకరి మీద ఒకరు పగలు పెంచుకోవటం, ప్రతీకారాలు తీర్చుకోవటం ఇలాంటివి ఏమీ ఉండేవి కాదనమాట. అలాంటి రోజులలో వాళ్ళు ఏ మాట చెప్తే వాళ్ళ నోటి గుండా అదే మాట జరిగేది. కాబట్టి అలాంటి సత్యవంతులు చెప్పిన ఇటువంటి మంత్రాలు కూడా, ఆ మంత్రాలు అనేటివి చాలా బాగా మనకు మనం అనుకున్న పనిని సక్సెస్ చేయడానికి ఆ మంత్రాలు అనేటివి చాలా బాగా ఉపయోగపడతాయి. కానీ ఇప్పటి రోజుల్లో మనం చేసే పాపాలు, కుట్రలు వాళ్ళకి పాపాలు అంటేటివి కాదనమాట, దోషాలు అంటేటివి కాదు. ఎందుకంటే న్యాయబద్ధంగా ఉండేవాళ్ళు. కానీ ఈ కలికాలంలో ఈ రోజుల్లో మాట్లాడే ప్రతి మాట అబద్ధమే, ప్రతి పని మోసమే, ప్రతీదీ కూడా అన్యాయమే. అలాంటి ఈ రోజుల్లో ఎక్కువ పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. ఇలాంటి పాపాలు దోషాలు తొలగించుకునేటువంటి ఈ కలికాలానికి మనకు భగవంతుడు మనకు అందించిన ఒకే ఒక వరం నారాయణ నారాయణ అనే మంత్రం. ఆ మంత్రాన్ని జపించడం వల్ల సకల పాప దోష నివారణ జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఈ ఏకాదశి రోజున ఒక 5 సార్లు రాత్రి 12 వరకు కూడా మనకు ఏకాదశి గడియలు ఉంటాయి కాబట్టి రాత్రి 12 వరకు కూడా ఈ మంత్రాన్ని ఒక 5 సార్లు మనం చెప్పుకోవడం వల్ల మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, మనకున్న దరిద్రం అంతా వెళ్ళిపోతుంది, మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తీరే అవకాశం ఉంటుంది. మనం ఏదైతే జరగాలి అనుకుంటున్నామో అది ఖచ్చితంగా జరగడానికి ఆ భగవంతుడి ఆశీస్సులు మనపై ఉంటాయి. కాబట్టి ఆ మంత్రాన్ని ఈరోజు రాత్రి 12 లోపు ఈ ఏకాదశి గడియల్లో మీరు ఒక దీపం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కూడా మనం ఈ మంత్రాన్ని గనక ఒక 5 సార్లు మనం స్నానం చేస్తామని కదండి, స్నానం చేసిన తర్వాత నాన్ వెజ్ అనేది తినొచ్చా అంటే తినొద్దు. మనం శ్రీకృష్ణ ఆ విష్ణుమూర్తి యొక్క మంత్రాన్ని మనం జపించబోతున్నాం కాబట్టి నాన్ వెజ్ తినకుండా స్నానం చేసి నీట్గా ఉన్న సమయంలో ఒక 5 సార్లు భగవత్ నామస్మరణ మనం చేసుకుంటూ భగవంతుడికి నమస్కారం చేసుకుంటూ ఈ మంత్రాన్ని మనం చెప్పుకొని మనం ఒక సంకల్పాన్ని చేసుకోవాలన్నమాట. మనసులో మీకు ఏదైనా కోరిక కనుక ఉంటే ఆ కోరిక అనేది మీ మనసులో అనుకుంటూ ఈ మంత్రాన్ని ఒక 5 సార్లు అనేది అనుకోండి. తప్పకుండా ఆ కోరికలన్నీ కూడా తీరుతాయి. మీకున్న కష్టాలన్నీ కూడా ఈ రోజే మీకు ఆ దాంట్లోని ఒక ప్రత్యేకత అనేది తెలుస్తుంది. మీ జీవితంలో మార్పు అనేది మీ కళ్ళకు కట్టినట్లుగా ఉదయం లేచేసరికి మీకు ఒక మార్పు అనేది తెలుస్తుంది అన్నమాట. అంత గొప్ప మంత్రం అండి. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక్కసారి స్క్రీన్ షాట్ అనేది తీసుకొని చదువుకోండి ఫ్రెండ్స్. 5 సార్లు చాలు, చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతహం కేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతహం కేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ విధంగా ఈ మంత్రాన్ని ఒక 5 సార్లు మనం జపించాలండి. మీరు దీపం పెట్టుకున్నట్లయితే ఈ ఏకాదశి రోజున పిండి దీపం వెలిగించడం చాలా విశేషం. ఆ దీపమైనా పెట్టుకోవచ్చు. వీలు లేని వారు మామూలుగా దీపం వెలిగించి ఈ మంత్రాన్ని జపించి మీ సంకల్పాన్ని చేసుకుంటే గనక చాలా చాలా గొప్ప ఫలితం ఉంటుంది. ఈ రాత్రే కాదండి, ఈ యొక్క నారాయణ మంత్రాన్ని కానీ ఈ మంత్రాన్ని కానీ ఈ మార్గశిర మాసం పూర్తయ్యే వరకు కూడా మనం ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీపై ఉంటుంది. కాబట్టి విష్ణుమూర్తి యొక్క ఫోటో మీ ఇంట్లో లేదు అని బాధపడాల్సిన అవసరమే లేదు. ఆ విష్ణుమూర్తి అయినా అలాగే వెంకటేశ్వర స్వామి అయినా కృష్ణ పరమాత్మ అయినా కూడా అందరి రూపం ఒకటే. కాబట్టి మీరు ఏ ఫోటో ఉన్నా కూడా ఆ ఫోటోకి నమస్కారం చేసి దీపం వెలిగించి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. తప్పకుండా మంచి ఫలితం అనేది మీకు కనిపిస్తుంది. మీ జీవితంలో మార్పు అనేది తెల్లవారేసరికి కూడా కనిపించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.